Friends, ratio and proportions ఫార్ములాస్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అనుపాతం అంటే ఏంటి friends? A is to B is equal C is to D. దీన్ని A by B is equal to C by D రాసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుడు AD is equal to BC. దీనిని అనుపాతం అంటారు ఫ్రెండ్స్. తర్వాత నాలుగో అనుపాతం చతుర్థ అనుపాతం. ఏబిసిడి ఆల్ఫాబెటికల్ లెటర్స్లో డి అంటే ఏంటి ఫ్రెండ్స్? ఫోర్త్ ఆల్ఫాబెటికల్ లెటర్ కాబట్టి D is equal to BC by A. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగో అనుపాతం అని అడిగారు కాబట్టి friends, A comma A B C D four letters use చేసాం ఫ్రెండ్స్. దీన్ని ఎలా రాసుకోవచ్చు? A by B is equal C by D రాసుకోవచ్చు. ఇప్పుడు ఆల్ఫాబెటికల్ లెటర్లో డి అంటే ఫోర్ కాబట్టి friends, D is equal to BC by A. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మూడవ అనుపాతం అన్నాడు కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు త్రీ లెటర్స్ యూజ్ చేస్తాం ఫ్రెండ్స్, ఏ బి సి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఎలా రాసుకోవచ్చు? A by B is equal to B by C. ఇప్పుడు B square equal to AC రాయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మనల్ని మూడవ లెటర్ ఏంటి ఫ్రెండ్స్? ఆల్ఫాబెటికల్ లెటర్స్లో సి కదా, కాబట్టి C is equal to B square by A. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ద్వితీయ అనుపాతం, రెండో అనుపాతం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రెండ్స్ ఓన్లీ టూ లెటర్స్తో అయితే మనం ఫార్ములా రాయలేం కాబట్టి తృతీయ అనుపాతాన్ని ఎలా తీసుకున్నామో ద్వితీయ అనుపాతం కూడా అలానే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, A is to B is equal to B is to C దీనిలాగే తీసుకున్నాం ఫ్రెండ్స్. కాకపోతే దీంట్లో C is equal to B square by ఏగా ఫ్రెండ్స్. మరి రెండవ అనుపాతం అంటే ఏ లెటర్ వస్తుంది ఫ్రెండ్స్? బి వస్తుంది. బి వస్తుంది కాబట్టి B is equal to square root of AC, అంతే ఫ్రెండ్స్. ఇక్కడ సి తీసుకున్నాం, ఇక్కడ బి తీసుకున్నాం, అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు బహుళ నిష్పత్తి అంటే కాంపౌండ్ రేషియో. ఇప్పుడు బహుళ అంటే తెలుగులో ఏమంటారు ఫ్రెండ్స్? చాలా అంటారు కదా, చాలా. కాంపౌండ్ రేషియో అంటే కూడా చాలా అంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఏ తీసుకున్నాం, బి తీసుకున్నాం, సి తీసుకున్నాం, డి తీసుకున్నాం, ఈ, ఎఫ్ ఇన్ని తీసుకున్నాం ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని ఇప్పుడు కాంపౌండ్ రేషియో ఫార్ములా ఏంటి friends? A by B into C by D into E by F.